ఇలా విటమిన్ డి లోపం ఉన్నవాళ్ళు doctor సలహా మీదకు విటమిన్ డి ట్యాబ్లెట్స్ తెచ్చుకొని వాడతారు. దానివల్ల జరిగే లాభాలన్నీ జరుపుకుంటా నష్టాలన్నీ పోడతాయి. ఇలా కాకుండా కొంతమంది సొంతంగా doctor సలహా లేకుండానే విటమిన్ డి ట్యాబ్లెట్స్ తెచ్చుకొని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇలా విటమిన్ డి లోపిస్తే ఎన్నైతే మన బాడీకి నష్టాలు కలుగుతాయో, విటమిన్ డి ఎక్కువైతే కూడా మన బాడీకి అన్నే నష్టాలు కలుగుతాయి. అసలు మన బాడీలో ఏం జరుగుతుందంటే, ఈ విటమిన్ డి లోపం ఉన్నప్పుడు మనం తీసుకునే ఆహారంలో కాల్షియం ఉన్నా కానీ అది మన ప్రేగుల్లోంచి బ్లడ్లోకి, అంటే రక్తంలోకి గ్రహించబడదనమాట. బ్లడ్లోంచి ఏకంగా దొడ్లోకే వెళ్ళిపోతుంది, కానీ మన బాడీ గ్రహించబడదు. అప్పుడేమవుతుంది, ఈ కాల్షియం అందక ఎముకలు గుల్లబారిపోతాయి. ఎప్పుడు? ఈ విటమిన్ డి లోపం ఉన్నప్పుడు. అలా కాకుండా విటమిన్ డి ఎక్కువ అవుతే ఏమవుతుందంటే, ఈ బ్లడ్లో కాల్షియం ఎక్కువైపోయి హార్ట్లోను, లివర్లోను, లంగ్స్లోను.